దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎవరిని వెతకాలి అని అంటే పైనున్న వాటినే వెతకాలి. పైన ఎవరున్నారు అని అంటే ఆయన దేవుని కుడి పార్శ్వమున ఆయన ఉన్నాడు. ప్రభువైన క్రీస్తు దేవుని కుడి పార్శ్వన ఉన్నాడు. ఆయన పైన ఉన్నాడు కాబట్టి మనము పైనున్న వాటిని వెతకాలి గాని కింద మనం వెతికిలాట ఆడకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పైనున్న వాటిని వెతకం గాని పడిపోయిన వాటి కోసం వెతుక్కుంటాం. చూడండి, ఒక రూపాయి పడిపోయినా, రెండు రూపాయలు పడిపోయినా, పది రూపాయలు పడిపోయినా, వెయ్యి రూపాయలు పడిపోయినా వంద సార్లు వెతుకుతూ ఉంటాం. నా రూపాయి పడిపోయింది, నా రెండు రూపాయలు పడిపోయినాయి, దేవుడు నాకు అన్యాయం చేశాడు, నా జేబులో వెయ్యి రూపాయలు పెట్టుకున్నాను, ఎవడో ఎత్తుకుపోయాడు, వాటి కోసం తడుముకుంటూ ఉంటాడమ్మా ఈ రోజుని. మనము దేవుడు అంటున్నాడు, కింద పడిపోయిన వాటిని కాదు నువ్వు తడుముకునేది, పైనున్న వాటిని వెతుకు. పైనున్న వాటిని ఎప్పుడైతే వెతుకుతావో కిందున్నవి క్షేమంగా ఉంటాయి. నువ్వు కష్టపడిన కష్టార్జితము వందైనా కావచ్చు, వెయ్యైనా కావచ్చు, రెండు వేలైనా కావచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు అవదు. ఎందుకనంటే పైనున్న వాటిని, పైనున్న యేసుక్రీస్తుని నీవు వెతికావు కాబట్టి కిందున్న ఆ యొక్క ధనమైనా కావచ్చు, ఆస్తి అయినా కావచ్చు, డాక్యుమెంట్ అయినా కావచ్చు, జాబులైనా కావచ్చు, పైనున్న వాటిని వెతికావు కాబట్టి కిందున్నాయి మాత్రము ఎట్టి పరిస్థితుల్లో పోవని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకనంటే యేసుక్రీస్తు దేవుని యొక్క కుడిపార్శ్వమున ఉన్నాడు కాబట్టి మనము యేసుక్రీస్తుని వెతకాలి గాని కిందున్న పడిపోయిన ఆటలని వెతకకూడదు అని చూస్తూ మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక విషయం చూడండి, వంద గొర్రెలు మనకు కనబడుతున్నాయి. వంద గొర్రెలలో తన యజమానుడు ఏం చేస్తాడో తెలుసా? అరణ్యంలో తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ అరణ్యములో మరి వంద గొర్రెలు ఆ మేత మేస్తున్న సాయంకాలం సమయంలో, సాయంకాలం తీసుకుని వస్తున్న సమయంలో ఒక గొర్రె తప్పుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తప్పుకుందో తన యజమానుడు లెక్క పెట్టినప్పుడు తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి కానీ ఒక్క గొర్రె మాత్రము తప్పుకుంది. ఎప్పుడైతే ఒక్క గొర్రె తప్పుకుందో వెంటనే తన యజమానుడు ఏం చేస్తాడో తెలుసా? తొంభై తొమ్మిది గొర్రెలను అక్కడ నిలబెట్టి ఆ యొక్క గొర్రెని వెతుకుటానికి అరణ్యమంతా కూడా వెతికి ఆ వెతికి దొరికిన గొర్రెని భుజముల మీద వెక్కించుకుని ఆ తొంభై తొమ్మిది యొక్క గొర్రెలలో కలిపాడు. ప్రియమైన బిడ్డలారా, వంద గొర్రెలని ఒక్కటిగా చేశాడు. ఎందుకు తెలుసా? నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చెదిరిపోయిన గొర్రెన తిరిగి నీకు నీ మందలోనికి అరుస్తుంది. తప్పిపోయిన కుమారుడు కూడా తన తండ్రి మీద మరి ఏం చేస్తాడో తెలుసా? నా ఆస్తిని నాకు పంచు, నా ఆస్తిని నాకు పంచు, నా ఆస్తి నాకు ఇవ్వటానికి నీకు అభ్యంతరం ఏంటని తన కుమారుడు తన తండ్రి మీద దెబ్బలాట పెట్టుకుని తన ఆస్తిని పంచుకుని దూరముగా వెళ్ళిపోయాడు. దూరంగా వెళ్ళిపోయి తన ఆస్తినంతా కూడా దుర్వ్యాపారాలకి మరి విచ్చలవిడిగా ఖర్చు పెట్టి, శరీరానికి గాని త్రాగుడికి గాని మరి వ్యభిచారాలకు గాని ఖర్చు పెట్టేసి లాస్ట్కు వచ్చినప్పటికీ పందులు పట్టు తినటానికి కూడా వెనకాడకుండా ఒక పందులు వాడి యొక్క పందులు మేపుతున్న సమయంలో అక్కడికి వెళ్ళి ఆ పందులకేస్తున్న పొట్టుని తిన్నాడు. తిన్న తర్వాత నుండి తన కుమారుడికి బుద్ధి వచ్చి అనుకుంటున్నాడు, నా తండ్రి యొద్ద అనేకమైన పనివారు ఉన్నారు, ఆ పనివారి యొద్దకు నేను ఒకడినిగా ఉన్నాను అని గ్రహించుకుని బుద్ధి తెచ్చుకుని తిరిగి తన తండ్రి యొద్దకు వెళ్ళాడు. తన తండ్రి ఏం చేస్తాడో తెలుసా? ఆ గొర్రెలలో ఒక గొర్రెను తీసుకుని వధించి తన కుమారుడు కొరకు విందు చేసి కుమారుడిని హత్తుకున్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, తప్పిపోని కుమారుడు తన తండ్రి మీద ఎన్ని అబండాలు వేసి ఆస్తిని మరి పంచుకుని వెళ్ళిపోయి దుర్వ్యాపారంలో పెట్టేసి పాడు చేసేసుకున్నాడు. లాస్ట్కి వచ్చినప్పటికీ పందులు పొట్టులు కూడా తినడానికి వెనకాడలేదు. బుద్ధి తెచ్చుకుని నా తండ్రి యొద్దకు నేను వెళ్ళాలి, నా తండ్రి యొద్ద అనేకమైన పనివారు ఉన్నారు, ఆ పనివాడులో నేను కూడా ఒకడనే అని అనుకుని తిరిగి వెళ్ళాడు. తండ్రి తన కుమారుడిని హత్తుకున్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నిన్ను నమ్ముకున్న దేవుడి యొద్దకు నువ్వు దూరంగా ఉన్నావేమో ఈ రోజుని. నా దేవుడు నాకు అన్యాయం చేశాడని దేవుని యొద్దకు రాకుండా నువ్వు దూరంగా పారిపోతున్నావేమో ఈ రోజుని. పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వెంత లెక్కెళ్ళిపోయినా నీ కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏదో ఒక చిన్న దెబ్బ కొట్టి, ఏదో ఒక చిన్న బెత్తంతో నిన్ను కొట్టి తిరిగి మళ్ళీ నిన్ను లాక్కోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, చూడండి, క్రీస్తు దేవుడి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీరు జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నారు. మనము జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడుదురు. కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వములను, అపవిత్రతను, కామతులను, దురాశలను, విగ్రహారాధనను, ధనాపేక్షలతో చంపివేయడి. ఎప్పుడు ఈ యొక్క ఆలోచనలన్నీ కూడా ఎప్పుడైతే నీలోంచి తీసివేస్తావో అప్పుడు నీకు నీలోనికి ఏమొస్తుందో, ఏమి వస్తుందో తెలుసా? దేవుని యొక్క ఆత్మ నీలోనికి వస్తుంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, జారత్వం తీసివేసినగా, మరి అపవిత్రను తీసివేసిన, కామతురమును తీసివేసిన, దురాశను తీసివేసిన, విగ్రహారాధనను తీసివేసిన, ధనాపేక్షను తీసివేసి ఇవన్నీ కూడా చంపివేయమంటున్నాడు. నీలో ఈ కోరికలన్నీ కూడా చంపినప్పుడే నువ్వేమవుతూ ఉంటావు అంటే ఆశీర్వాదము పొందుకుంటావని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అపోస్తుల కార్యములోనికి మనం వెళ్ళినట్లయితే అపోస్తుల కార్యములో మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము తొమ్మిదవ వచనములో చూసినట్లయితే ఆయన అంటున్నాడు, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి మరి శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములో అంతటన భూగంతముల వరకు సాక్షులై యుందురని వారితో చెప్పును. భూగంతల వరకు కూడా నాకు సాక్షులై యుందురని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే మనం ఆ విషయం చూసుకుని మనం ముగించుకుందాం. అపోస్తుల కార్యములు మరి పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనములో తొమ్మిదవ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే ఆయన కొన్ని విషయాలు మనకి బయలుపరుస్తున్నాడు. అపోలో కొరింథులో ఉన్నప్పుడు జరిగినది ఏమనగా, పౌలు పై ప్రదేశములో సంచరించి ఎఫెసీయునమునకు వచ్చి కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ పొందితిరా అని వారిని అడగగా, వారు పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతి మేము వినలేదని చెప్పిరి. ఇక్కడ అపోస్తులైన పౌలు అంటున్నాడు, మీరు పరిశుద్ధాత్మ గురించి వెరుగుదురా అని అడుగుతున్నాడు. ఎప్పుడైతే వాళ్ళు అంటున్నాడు, ఏమంటున్నారంటే పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతి మేము వినలేదు అని అంటున్నారు. యేసుక్రీస్తు కోసం తెలుసు గాని పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడన్న విషయాన్ని మాకు తెలీదు అని చెప్తూ ఉన్నారు. అప్పుడు అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసం పొందుతారని అడగగా వారు యోహాను బాప్తిస్మును బట్టి అని చెప్పిరి. అందుకు పౌలు యోహాను తన వెనక వచ్చిన వాని యందు, అనగా యేసు నందు విశ్వసించవలెనని ప్రజలలో చెప్పుచు మారు మనసు విషయమై బాప్తిసమిచ్చెనని చెప్పెను. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసము పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినవు. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకు ప్రవచించుటకు మొదలు పెట్టిరి. వారందరూ ఇంచుమించు పన్నెండుగురు పురుషులు. తరువాత అతడు సమాజ మందిరములకు వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు మూడు నెలలు గడిపెను. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అక్కడ ఇంచుమించులు కూడా మూడు నెలలు అపోస్తులైన పౌలు ఉండి దేవుని యొక్క రాజ్యము గురించి, దేవుని యొక్క బిడ్డల గురించి, యేసుక్రీస్తు చేసిన గొప్ప కార్యముల గురించి వివరిస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు మనకి ఈ విధంగా దేవుని యొక్క వాక్యం ద్వారాగా బయలుపరుస్తున్నాడు. ఈ వాక్యము మనందరితో మాట్లాడి ఉంది. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యమే. సాధ్యమవ్వాలి అని అంటే అపోస్తులైన పౌలు చేతులు ఉంచగా పరిశుద్ధాత్మ నీ మీదకి నా మీదకి వస్తుంది. ఒక దైవజనుడు ఒక బలహీనుడి మీదైనా కావచ్చు, ఒక రోగము కలిగి ఉన్న వ్యక్తి మీదైనా కావచ్చు, ఒక మంచం మీద పడి ఉన్న వ్యక్తి మీదైనా కావచ్చు, ఒక బలహీనుడి మీద ఉన్నప్పుడు కావచ్చు, చేతులుంచి ప్రార్థన చేస్తున్నప్పుడు అతని మీదకి ఏమొస్తుందంటే పరిశుద్ధాత్మ అతని మీదకి వస్తుంది. ఆ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆ చేతులు ఉంచిన వ్యక్తి మీద కావచ్చు, ఆ రోగముతో ఉన్న వ్యక్తి మీద కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారు అని అంటే కొత్త భాషలతో వాళ్ళు మాట్లాడతారు, ప్రచురించుటకు మొదలు పెడతారు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా గొప్ప కార్యములు జరుగుతాయని ఇక్కడ లేఖనాలు మనము చూస్తూ ఉన్నాం. సమాజ మందిరములకు వెళ్ళి ప్రసంగించుతూ ఉన్నాడు, దేవుని యొక్క రాజ్యము గురించి తర్కించుతూ ఉన్నాడు, వాళ్ళని ఎక్కువ ఒప్పిస్తూ ఉన్నాడు, ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. మూడు నెలలు కూడా వారి మధ్య నుండి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయ పోరాటములో మనం ఇక్కడ నాలుగు విషయాలు మనం చూస్తాం. మనము దేవునితో వ్యక్తిగత సంబంధము కలిగి ఉండాలి. రెండోదిగా నమ్మకముతో దేవునితో విశ్వాసము కలిగి ఉండాలి. దేవుడు మనకు ఉండుట అధికారము, బాప్తిసము పొందుట వలన.
మనకి ఉండాలి. అంటే పరిశుద్ధాత్మ బాప్తిసము మనము పొందుకొని ఉండాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే మనము పూర్తిగా ఒప్పుకోవాలి. ఈ నాలుగు విషయాలు మన జీవితాలలో నెరవేరాలని కోరుకుంటూ నా విషయాలు ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. దేవుని యొక్క రాకడ ఆలస్యమై ఉంటే మరీ కొద్ది కొన్ని మాటలు మనము మరి రేపటి యొక్క విధానములో, రేపటి యొక్క మరి సమయంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అలాగే ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.